జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముందున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించు.
అందరికీ నమస్కారం. నా పేరు శారద. మా చిన్న సంఘం పేరు శ్రీ సాయి. అందులో అధ్యక్షురాలిని, తుంగభద్ర వివోలో సభ్యురాలిని.
అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. మా చిన్న సంఘం పేరు శ్రీ సాయి. అందులో కార్యదర్శిని, తుంగభద్ర వివోలో సభ్యురాలిని. మా గ్రామం పేరు ఇల్లంద.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. మా చిన్న సంఘం పేరు శ్రీ సాయి. అందులో సభ్యురాల్ని, తుంగభద్ర వీవల సభ్యురాల్ని. మా గ్రామం ఇల్లంద, జిల్లా వరంగల్, వర్ధన్నపేట మండలం. జెండర్ పర్సన్గా పనిచేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ. మా చిన్న సంఘం పేరు శ్రీ సాయి. అందులో నేను సభ్యురాలిని. తుంగభద్ర గ్రామిక సంఘంలో సభ్యురాలిని. మా గ్రామం ఇల్లంద, మండలం వర్ధన్నపేట, జిల్లా వరంగల్.
అందరికీ నమస్కారం. నా పేరు అప్సరా బేగం. నా శ్రీ సాయి సంఘానికి నేను బుక్ కీపర్గా పనిచేస్తున్నాను. మా తుంగభద్ర వివోలో సభ్యురాలిగా పనిచే ఉన్నాను.
ఈ సంఘ సమావేశంలో మనం ఏజెండా మాట్లాడుకుందాం. ఏజెండా గురించి ఏజె ఏం చెప్పాలంటే ఏజెండా అంశం గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రార్థన గీతం, పరిచయం, హాజరు,
పొదుపు అప్పుల రికవరీ,
కొత్త అప్పుల మంజూరీ,
జమలు చెల్లింపులు,
జెండర్ సామాజిక సంఘాలు,
టాస్ ఉల్లాస్ ప్రోగ్రాం గురించి,
ప్లాస్టిక్ నిషేధం.
అక్క, ఈరోజు మన సమావేశంలో చెప్పుకున్న అంశంలో ఏజెండా అంశములు: ఒకటి ప్రార్థన గీతం, రెండు పరిచయాలు, మూడు హాజరు, నాలుగు గత సమావేశాలపై సమీక్ష, నా ఐదు పొదుపుల అప్పు వసూలు, ఆరు కొత్త అప్పులు మంజూరు, ఏడు జమలు చెల్లింపులు, ఎనిమిది ఇతర అంశాలు. అంశ ఈరోజు మనం చెప్పుకున్న సమావేశ అంశములు అక్కడ ఉన్నాయి చూడండి. గోనె రాధిక, మైదం రమ్య, అనుమల్ల అనిత, నాంపల్లి మంజుల.
మీటింగ్లో ప్రార్థన గీతం, పరిచయం, హాజరు అయిపోయినాయి. గత సమావేశాలపై సమీక్ష మన బుక్ కీపర్ చెప్తుంది.
గత పోయిన నెల జరిగిన సమావేశంపై సమీక్ష. జమలు, చెల్లింపులు. పొదుపులు రెండు వేల ఏడు వందలు వసూలైనాయి. బ్యాంక్ అప్పు నలభై నాలుగు వేలు, పొదుపు అసలు పదిహేను వేలు. గత నెలలో మైదన్ రమ్య లక్ష రూపాయలు అడగడం జరిగింది. సీసీఎల్ అప్పు కింద తనకి ఇవ్వడం జరిగింది.
తీసుకున్నాను. తీసుకున్నాం. ఆటోమొబైల్ షాప్ సామాను తీసుకొచ్చుకున్నాం.
పొదుపు అప్పు హనుమల్ల అనిత పదివేలు తీసుకోవడం జరిగింది.
తీసుకుని పిల్లల స్కూల్ ఫీజుకు వాడుకోవడం జరిగింది.
ఐదో అంశము ఏ పొదుపు వసూలు.
ఏం కాదు, ఒకటి ఇస్తుంది మళ్ళా, అది కూడా మంచిదే.
ఈ మీటింగులో ప్రతి సభ్యురాలు మూడు వందలు వేయడం జరిగింది. పొదుపులు మూడు వేలు వసూలు అయింది.
రమ్య బ్యాంక్ అప్పు రికవరీ తొమ్మిది వేల రూపాయలు తీసుకున్నా. గోనె రాధిక పదివేల డెబ్బై రూపాయలు తీసుకున్నా. ఈ నెల అప్పులు వసూలు అరవై నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు వసూలైనవి.
ఈరోజు మన సమావేశంలో అప్పులు, పొదుపులు, అప్పులు తీసేయంగా మన బ్యాంక్ మన బ్యాంక్ అప్పులు తీసేయంగా పొదుపు అరవై ఎనిమిది వేలు ఉండడం జరిగింది. ఎవరి ఎవరికైనా అవసరానికి కావాలో అడగండి.
నాకు అప్పు కావాలి. నా పిల్లల ఫీజు కోసం ముప్పై వేల రూపాయలు అప్పు కావాలి.
నాకు కూడా కావాలి సంఘంలో ముప్పై వేల అప్పు, వ్యవసాయం కోసం అవసరం ఉంది.
నాకు కూడా అప్పు కావాలి, ఇరవై వేలు కావాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
అక్క ఇప్పుడు ముగ్గురు అడిగిళ్ళు. ఈ అక్క వ్యవసాయానికి అడిగింది, ఆ అక్క చదువు గురించి అడిగింది, ఆ అక్క ఆరోగ్యం గురించి హాస్పిటల్ కన్నా అడిగింది. ఇప్పుడు ఎవరికి ఇద్దాం చెప్పండి.
అక్క, టోటల్ అమౌంట్ ఎంత ఉంది? ముగ్గురు అడిగింది కదా, అప్పు ఎంత ఇద్దాము?
ఇప్పుడు అరవై ఎనిమిది వేలు ఉన్నాయి, వాళ్ళు అడగడం ఎనభై వేలు వస్తుంది.
ఫస్ట్ నాకు ఇవన్నీ, నేను హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నాకు ఫస్ట్ అరేంజ్ చేయండి డబ్బులు.
అవును, ఫస్ట్ ఈమెకి ఇవ్వడమే కరెక్ట్,
ఎందుకంటే హెల్త్ గురించి
ఎందుకంటే ఆరోగ్యం కోసం
ఎందుకంటే ఆమెకు
కదా, ఆమెకి ఇవ్వడం
కదా.
హాస్పిటల్ ఖర్చులకు కదా.
కరెక్ట్.
నెక్స్ట్ స్టడీ పర్పస్
తర్వాతకైనా సీసీఎల్లో అక్కకి ఇస్తాం.
స్టడీ పర్పస్లో అడిగింది కాబట్టి అక్కకి ఇవ్వండి.
ఆరోగ్యమే ఫస్ట్ ఇంపార్టెంట్ కదా, ఆమెకి ఇచ్చేద్దాం.
ఆరోగ్యము ప్లస్
తర్వాత అయినా నెక్స్ట్ అప్పులో అయినా
వ్యవసాయం పెట్టుబడి కోసం తర్వాత అయినా.
పర్వాలేదు
వచ్చే నెల అయినా సీసీఎల్లో అక్కకి ఇప్పిస్తాం.
పర్వాలేదు, నాకు కూడా వ్యవసాయానికి పది పదిహేను రోజులు అవసరమే ఉంది కాబట్టి అప్పుడు ఇద్దరు తనకు ఆరోగ్యం కోసం, తన పిల్లల చదువుల కోసమే ఇవ్వండి.
ఎడ్యుకేషన్
నేను పది పదిహేను రోజుల తర్వాత
లేదా బ్యాంకుకి వెళ్ళినప్పుడు అందులో నుండి అయినా బ్యాంక్ అప్పు నుండి తీసుకొచ్చి ఇద్దాం ఆ పేరు.
ఇప్పుడు రమ్యకు ఆరోగ్య గురించి ఇచ్చేద్దాం. తర్వాత అరుణకు తర్వాత అప్పుల నుంచి తీసి అందులో నుంచి అరుణకు తర్వాత పది పదిహేను రోజుల తర్వాత ఇచ్చేద్దాం. రమ్యకు ఆరోగ్యం కోసం ఇద్దామా అంటే రమ్యకు ఆరోగ్యంగా ఇరవై వేలు ఇద్దాం.
ఇద్దాం ఇద్దాం అక్క.
స్వప్నకు చదువు గురించి ముప్పై వేలు తీర్మానంగా రాపిస్తాం.
పొదుపులు మూడు వేలు వసూలైనవి. బ్యాంక్ అప్పు యాభై వేలు, పొదుపు అసలు పదిహేను వేలు, వడ్డీ రెండు వేలు వసూలైనవి.
అక్క ఇప్పుడు ఎనిమిదవ ఏజెండా అంశము జెండర్ జెండర్ కార్యక్రమం.
మన గ్రామంలో పౌష్టికాహారం లేని తల్లులు చాలా మంది ఉన్నారు. అటు సైడ్ ఏమో రజితకు ఉన్నది. అయితే
అవునక్క, ఇటు సైడ్ కూడా అన్నక్క వాళ్ళు ఉన్నారు.
అయితే పోయిన నెల మనం అనుకున్నాం కూడా గుప్పడి గుప్పెడు పప్పు తీసుకొచ్చి ఇస్తామని. ఈ నెల కూడా గుప్పెడు పప్పు తీసుకొచ్చి వాళ్ళకి
అందరం
ఇస్తాం.
పప్పు తీసుకోవాలని అనుకున్నాం కదా, అందరు తెచ్చారు కదా, తెచ్చిన వాళ్ళందరి గిన్నెలో పోయండి.
తొమ్మిదో అంశం టాస్ ఉల్లాస్ అంశం.
టాస్క్ ప్రోగ్రామ్ అని అంటే మనకి అప్పుడు దీంతో ఏజ్ పరిమితి ఏమీ లేదు. మనం గతంలో పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడు అప్పుడు ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడు ఎనిమిది చదువుకున్న వాళ్ళందరికీ కూడా పదో తరగతులు కూడా చదువుకోవడం కోసం మనకి ఇప్పుడు అవకాశం కల్పించిండు. దీనికి ఓపెన్ ఇంటర్ అని ఓపెన్ టెన్త్ అక్క, ఎగ్జామ్ కట్టి ఫీజు కడితే ఎగ్జామ్ రాసుకుంటే అందరూ టెన్త్ పాస్ అయినట్టు మేము వస్తుంది. ఒకవేళ టెన్త్ చదువుకొని ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఇంటర్ కూడా ఓపెన్ ఇంటర్ ఉంది అక్క. ఓపెన్ ఆ ఇంటర్ అయితే రెండు సంవత్సరాలు, కానీ మన ఓపెన్ ఇంటర్ అనేది వన్ ఇయర్ ఉంది. దానికి కూడా ఫీజు కట్టి ఎగ్జామ్ రాస్తే ఇంటర్ కూడా మేము రావడం జరుగుతుంది అక్క. అట్లే ఉల్లాస్ ప్రోగ్రామ్ అంటే వయోజన విద్య అనక్క, అంటే ఎవ్వరూ చదువు రాని వాళ్ళు ఉండకూడదు. అప్పుడు మనకి వేలిముద్ర అట్లాంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా కొన్ని బస్సుల పేర్లు చదవడమా లేకపోతే చిన్నగా రాయడం అట్లాంటివి రావడం కోసం మనకి వాలంటీర్లను కూడా గుర్తించడం జరిగింది. మనకి కూడా మన వివోలో అప్సర గారు విద్యా వాలంటీర్గా ఉన్నారు. మనకు అంతే, మనందరం చదువుకున్నాం, కానీ మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఇంకా వేరే వాళ్ళు, అట్లా వాళ్ళందరికీ కూడా మనము చదువు చెప్పి నేర్పిద్దాం.
నెలలే ఇది సమావేశం జరిగినప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా, నేను టెన్త్ వరకు చదివినా, నేను ఓపెన్ ఇంటర్ కోసం కూడా నేను ఫీజు కట్టడం జరిగింది.
పోయిన నెల నేను నాకు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా ఇంటర్కు ఓపెన్ ఇంటర్కు ఫీజు కట్టడం జరిగింది.
మన సంఘం వీళ్ళిద్దరు మన సంఘంలో గట్టిలు కాబట్టి గట్టిగా వీళ్ళందరికీ చప్పట్లతోటి.
ఎజెండా అంశం ప్లాస్టిక్ నిషేధం.
ప్లాస్టిక్ నిషేధం అనేది చాలా అవసరం అక్క. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల రానున్న రోజుల్లో క్యాన్సర్, ఇప్పుడు అన్ని మద్యపానము సిగరెట్ తాగితే వాళ్ళకి మాత్రమే క్యాన్సర్ వస్తుంది మనం అప్పుడు అనుకునే వాళ్ళం. కానీ చిన్న చిన్న పిల్లలకి అక్క, పుట్టిన పిల్లలకి, రెండు మూడు సంవత్సరాల పిల్లలకి కూడా క్యాన్సర్స్ వస్తున్నాయి. దేని వల్ల అంటే కేవలం ప్లాస్టిక్ అనే మహమ్మారి వల్ల. మనం రోజు కొన్ని కవర్స్ యూజ్ చేస్తున్నాం, అది కూరగాయలకు కానివ్వండి, పాల ప్యాకెట్లు కానివ్వండి, ఏవి తేవాలన్నా కవర్స్ యూజ్ చేస్తున్నాం. ఆ కవర్స్ అనేవి మన భూమిలో కలవడానికి నాలుగు వందల సంవత్సరాల సమయం పడుతుందంట. మనం ప్లాస్టిక్ ను మన ఇంట్లో గానీ, మనం రోజు తెచ్చుకునే వస్తువుల్లో గానీ ఆ ప్లాస్టిక్ ను వాడకుండా నిషేధిద్దాం. మనల్ని చూసి మనం ఇంకో నలుగురికి చెప్పగలిగితే అందరం మార్పు చేయొచ్చాక. ఇది మాత్రం మన సంఘంలో తీర్మానం చేసుకొని ఇక మన ఇప్పుడు మన సంఘానికి మనము జూట్ బ్యాగ్ తీసుకురావడం జరిగింది. వచ్చే నెలలో కూడా మన ప్రతి సంఘ సభ్యులం కూడా జూట్ బ్యాగ్, చిన్న చిన్న జూట్ బ్యాగ్ తీసుకుని వద్దాం.
అంశం ఇందిర మహిళా శక్తి గురించి.
పోయిన నెలలో మనం అనుకున్నాం కదా సంఘంలో లేని సభ్యులను చేర్పిద్దామని. అట్నే పిల్లలు పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని మనం కిషోర బాలికలను సంఘాలు చేద్దాం అనుకున్నాం. అట్నే వృద్ధాప్యం అంటే మనం మనం అరవై ఏళ్ళు దాటిన సంఘాల మహిళలను కూడా మనం అప్పట్లో తీసేసినాం. కానీ మళ్ళీ ఇప్పుడు అదే వృద్ధులను మనం ఇంకొక సంఘంగా ఏర్పాటు చేద్దామని అందరం అనుకున్నాము. ఆ దివ్యాంగులు కూడా మనకు కళ్ళు చెవులు ఇటువంటి వాళ్ళకు కూడా మనం అందరం ఒక కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని మనం అందరం అనుకున్నాము. ఇవన్నీ చేద్దామా?
మేము ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నాం కదా, మాకు కూడా స్నేహ సంఘం మా పిల్లల్ని చేర్పించిన ఖాతా కూడా ఓపెన్ చేయడం జరిగింది,
పోయిన మంత్ మా అత్తమ్మను ఇట్లా వృద్ధులను
కిషోర బాలికల
వృద్ధులను కూడా చేర్పించినాం.
కిషోర బాలికలు అంటే మా పాపను కూడా చేర్పించడం జరిగింది. మన సమావేశం దీంతో ముగిసింది. మనం మరో నెల ప్రతి నెల ఆరో తారీఖు మధ్యాహ్నం రెండింటికి గోనె రాధిక వాళ్ళ ఇంటి కాడ పెట్టుకుందాం. సమావేశంలో మనకు జరిగినవి బుక్ కీపరు చదివి చెబుతుంది.
ఈ నెల గోనె అధ్యక్షురాల ఇంటి దగ్గర మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వసూలు చేయడం జరిగింది. బ్యాంక్ అప్పు యాభై వేలు, ఇద్దరు కొత్త అప్పులు అడిగితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది.